మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, idli కన్నా ఆవిరి కుడుమే హెల్దీ రెసిపీ అని. అసలు ఇడ్లీకి ఆవిరి కుడుంకి డిఫరెన్స్ ఏంటి? Original aaviri kudum రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ముప్పావు గ్లాసు మినపగుళ్ళు తీసుకుని నీళ్లు పోసి 4 గంటలు నానబెట్టి ఆ తర్వాత 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని ఇలా మెత్తటి సాఫ్ట్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాక ఇందులో 1 గ్లాస్ వరకు బియ్యం రవ్వ వేసి కలపాలి. మనం ఇడ్లీలకి idli రవ్వ వాడతాము లేదా బియ్యం వాడతాము. ఇందులో బియ్యం రవ్వ వాడడం వల్ల ఇడ్లీల కన్నా చాలా మెత్తగా దూదుల్లా ఉంటాయండి ఆవిరి కుడుములు అయితే. సో ఒక రాత్రంతా ఫెర్మెంట్ చేసిన తర్వాత ఇందులో తగినంత సాల్ట్ అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసి బ్యాటర్ ప్రిపేర్ చేసుకుని ఇలా కన్నాలున్న ప్లేట్ తీసుకుని దానిపైన తడి కాటన్ క్లాత్ వేసి బ్యాటర్ వేసుకుని ఇలా నాలుగు వైపులా కూడా క్లాత్ తో కవర్ చేసి స్టీమర్ లో పెట్టి లో ఫ్లేమ్ లో ఆవిరి మీద 10-15 నిమిషాలు ఉడికించుకుంటే ఆవిరి కుడుం రెడీ. సన్నగా ఉన్న పిల్లలకి నెయ్యి వేసి ఆవిరి కుడుం పెడితే పుష్టిగా అవుతారు. అలాగే ఆడవారి నడుం బలానికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే లైక్ చేయండి.